నమస్కారం, welcome to business prime time. నేను విఎస్ఆర్ మూర్తి. సో ఈరోజు మార్కెట్లో కొంత ఒడిదుడుకులు ఉండే సూచనలు అయితే కనిపిస్తున్నట్టు అనిపిస్తోంది. ఎందుకంటే మార్కెట్ నష్టాలను మూడు రోజుల పాటు నష్టాల్లో నడుస్తుంది కాబట్టి ప్రస్తుతం కూడా పరిస్థితి అట్లాగే ఉండేలా ఉంది అని అనిపిస్తుంది. అలాగే ఏంటంటే ట్రంప్ ఇంకా ఏంటంటే ఆ చర్చలు ఫైనలైజ్ కాకపోయేసరికి అది కూడా మార్కెట్పై కొంత ప్రభావం చూపే అవకాశం ఉంది. అలాగే ఏంటంటే ఈ వారంలో వచ్చే వారంలో కూడా రిజల్ట్స్ వచ్చేది ఉంది. ఆ రిజల్ట్స్ కోసం కూడా మార్కెట్స్ వెయిట్ చేస్తున్నాయేమో అనిపిస్తుంది. ఏది ఏమైనా అసలు ఈవేళ మార్కెట్లో ఏం జరగబోతోంది, ఎటువంటి సలహాలు సూచనలు చూసుకుని మార్కెట్లో మనం ముందుకు వెళ్ళాలని తెలుసుకోవడం కోసం ఈరోజు ఈ కార్యక్రమంలో ఒక స్పెషల్ గెస్ట్ మనతో పాటు జాయిన్ అవ్వబోతున్నారు. సో ఆ స్పెషల్ గెస్ట్ని పరిచయం చేసే ముందు మీకు తెలుసు కదా, సో మన ప్రైమ్ నైన్ స్క్రీన్ మీద రెండు నెంబర్స్ స్క్రోల్ అవుతూ ఉంటాయి. ఆ రెండు నెంబర్స్లో కాల్ చేసి మీకు స్టాక్ మార్కెట్లో ఉండే సందేహాలు అలాగే ఏమైనా సూచనలు కావాలంటే తీసుకోవచ్చు. అట్లాగే ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనే స్పెషల్ గెస్ట్ నెంబర్ కూడా అక్కడ స్క్రోల్ అవుతూ ఉంటుంది. కార్యక్రమం తర్వాత మీరు వారితో కాంటాక్ట్ చేసి మీరు సలహాలు సూచనలు తీసుకునే సదుపాయాన్ని ప్రైమ్ నైన్ కల్పిస్తుంది. మరి నిర్ణయం మాత్రం మీదే. సో ఈరోజు ఈ కార్యక్రమంలో మనతో పాటు పాల్గొంటున్నారు స్పెషల్ గెస్ట్ మాలెంపాటి ప్రభు గారు. నమస్కారం సార్.
సార్ నమస్తే సార్.
నమస్కారం, welcome to the program sir.
Thank you for calling.
Sir sir welcome sir, welcome sir. Sir ఏంటి సార్ పరిస్థితి అసలు జనరల్గా ఏంటంటే మార్కెట్ ఎట్లా ఉండింది, ఏదైనా వాలటైల్గా ఉంది, ఏంటి పొజిషన్ అంటే చూద్దాము. సరే అంటే ఫస్ట్ కాల్ తీసుకుని మనం మాట్లాడదాం సార్. సార్ గుడ్ మార్నింగ్ అండి. మహేష్ గారు good morning.
Sir good morning sir. Prabhu గారు good morning
Good morning అండి, చెప్పండి.
మాట్లాడండి.
sir. Sir Zen Technology పంతొమ్మిది వందల తొంభై రూపాయలు ఉన్నాయి సార్.
జెన్ టెక్నాలజీస్ ఎంతలో ఎంతలో ఉన్నాయండి?
అవి పంతొమ్మిది వందల తొంభై రూపాయలు.
నైన్ పదహారు వందల నాలుగు నడుస్తుంది. ఓకే,
అది సార్ సార్ లాంగ్ టర్మ్ నేను వన్ ఇయర్ టూ ఇయర్స్ ఉంచుదాం అనుకున్నాను, ఉంచాలనా లేదా సార్?
లాంగ్ టర్మ్ మంచి కం ఇది మంచి కంపెనీ అండి, ఉంచుకోండి.
ఇంకొకటి ఇంకొకటి సార్
కొంచెం వీక్ ఉంది. ఇంకా సార్ ఇంకోటి ఏమన్నారు?
ఇంకోటి ప్రో స్టార్ము ఇప్పుడు కొనొచ్చా సార్?
ఏదండి?
Pro P R O S T R M.
Pro Prostarm Prostarm Info Systems
మళ్ళీ చెప్పండి సార్. PRO
అవును సార్, అవును sir.
two nineteen sir. ఇది పాయింట్ ఎయిట్ పర్సెంట్ ప్లస్లో ఉంది. ఇది రీసెంట్ కంపెనీనే, కొంచెం అంటే కొంచెం పెరిగింది, కొనుక్కోవచ్చండి, బాగానే ఉంది, పర్వాలేదు. అంటే పాత కంపెనీ ఏం కాదు, లేటెస్ట్ కంపెనీ. సో రీసెంట్గా వచ్చిన ఇది కూడా మార్చ్లో సెవెంటీ సెవెన్, అంటే డిసెంబర్లో సెవెంటీ ఫైవ్ క్రోర్స్. చిన్న కంపెనీ, ఇప్పుడిప్పుడే కొంచెం ఉంది. ఇంకొక వన్ టూ క్వార్టర్స్ చూస్తే కొంచెం ఇది అవ్వచ్చు. లాంగ్ పర్వాలేదు సార్, సేల్స్ అంతా బాగానే ఉంది, మార్జిన్స్ కూడా బాగానే ఉన్నాయి. ఆపరేటింగ్ మార్జిన్స్ కూడా ఫిఫ్టీన్ పర్సెంట్ లాస్ట్ టూ ఇయర్స్ నుంచి చూపిస్తున్నాయి. సో డెఫినెట్ కొనుక్కోవచ్చండి ఇది. మీరు ముందుదేమో జెన్ టెక్నిజ టెక్నాలజీస్ అన్నారు, ఇది మంచి కంపెనీ సార్, ఇది కొంచెం వీక్ ఉంది. లాస్ట్ టైం కూడా బాగా పడింది. ఎప్పుడు మీకు ఫిబ్రవరి ఎండింగ్లో ten thousand one zero seven nine one thousand seventy nine అంతవరకు వెళ్ళింది. మీకు ఇది ఫోర్టీన్ హండ్రెడ్ కట్ అయితే ఇంకొంచెం కిందకు వచ్చే ఛాన్సులు ఉంటుంది, కొంచెం వెయిట్ చేయండి దయచేసి.
రైట్ సార్, అదండి సూచన సార్. మరో కాలర్ లైన్లో ఉన్నానండి. నరేష్ గారు గుడ్ మార్నింగ్ అండి, హైదరాబాద్ నుండి.
సార్ నమస్తే సార్.
సార్ ప్రభు గారితో మాట్లాడండి.
సార్ నా దగ్గర టీసీపీఎల్ ప్యాకేజ్ రెండు వేల్లో ఉన్నాయి సార్.
ఏదండి? T P
T C P L package
T P C L package
T P C L T P C L
T C P L sir, T for Tamil Nadu,
okay T N P L
T for Chennai, T C P L.
sir, C for Chennai అట, టీసీ టీసీసీఎల్ ఏమో.
T C P L packaging limited ఎంతలో ఉన్నాయి సార్?
అవును సార్, అవును. అది టూ థౌజండ్ బై చేశాను సార్.
త్రీ థౌజండా?
Two thousand two thousand
Two thousand అంటే మంచి ప్రాఫిట్లో ఉన్నారు మీరు. త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్
అవును సార్, నేను రీసెంట్గా పడిపోతా ఉంది, రేపు రిజల్ట్స్ ఉన్నాయి, ఈ టైంలో ఏం చేయాలని.
కొంచెం అంటే మీకు ఏప్రిల్లో హై దాదాపుగా కొంచెం ఫోర్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్, తర్వాత మళ్ళీ కొంచెం స్టెప్ స్టెప్ కొంచెం చిన్నగా తగ్గుతుంది, ఫోర్ థౌజండ్ టూ హండ్రెడ్ ఇంకొంచెం డౌన్ అవుతుంది సార్. ఇప్పుడు మళ్ళీ త్రీ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ కనుక కట్ అయితే ఇంకొంచెం కిందకు వచ్చే ఛాన్సులు ఉంటాయి, ఎందుకంటే డౌన్ ట్రెండే ఉంది కొంచెం. ఎందుకంటే లాస్ట్ రిజల్ట్స్ వచ్చినాయి కూడా మీకు అంత డిసెంబర్ కంటే మార్చ్ క్వార్టర్ తగ్గినాయి. సో డెఫినెట్గా ఇప్పుడు వచ్చే రిజల్ట్స్ అబ్జర్వ్ చేయాలి. థర్టీ ఫస్ట్ జూలై ఉన్నాయి రిజల్ట్స్, ఆ రిజల్ట్స్ చూడండి, దాన్ని బట్టి తెలుస్తుంది మీకు.
రైట్ సార్. సార్ మరో కాలర్ లైన్లో ఉండండి. వెంకట్ గారు హైదరాబాద్ నుండి, good morning sir.
Good morning sir.
Sir సార్తో మాట్లాడండి, ప్రభు గారితో మాట్లాడండి సార్.
హలో,
వెంకట్ గారు హలో.
కట్ అయినట్టు
రైట్, కాల్ డ్రాప్ అయినట్టుంది సార్, కాల్ డ్రాప్ అయినట్టుందండి. హలో సార్. సో సార్ ఏంటంటే మార్కెట్ పొజిషన్ ఏంటి మరి మరి
సరే, ఏదైనా రిజల్ట్స్ వస్తున్నాయి, ఆ రిజల్ట్స్ వచ్చిన అన్నీ కూడా బాగా ఎక్స్పెక్ట్ చేసిన రేంజ్లో లేవు. సో నిన్న కూడా కోటక్ బ్యాంక్ వచ్చింది, రిజల్ట్స్ బాగాలేదు, సెవెన్ పర్సెంట్ పడింది.
కదండి, అదే Seven percent.
After market hours IndusInd bank వచ్చింది, అది కూడా బాగాలేదు. సో ఇవాళ ఇండస్ఇండ్ బ్యాంక్ ఎలా రియాక్ట్ అవుతుంది చూడాలి, ఇది కూడా డౌనే ఉంది. ఓవరాల్గా చూస్తే మార్కెట్ ట్రెండ్ కొంచెం డౌన్ అనిపిస్తుంది, ఎందుకంటే దగ్గర దగ్గరికి ఆగస్ట్ ఫస్ట్కి వచ్చేస్తున్నాం మనం.
అవునండి,
సో ట్రంప్ ట్రెవర్ టరీఫ్ ట్రెమర్స్ ఉన్నాయి కాబట్టి అది ఏం చేస్తారనేది.
అందుకని వెయిట్ చేస్తున్నారంటారా? వెయిట్ చేస్తున్నారా?
మళ్ళీ ఐఆర్సీలో ఇండియా, రష్యా, చైనాలో ఇద్దరు మీట్ అవుతున్నారు.
అవును,
సో మన ప్రైమ్ మినిస్టర్ అక్కడ ఎస్సీఓలో వెళ్తున్నారు అనేది ఇప్పుడు మరి ఆయన కోపం వస్తుంది కదా, ఎట్లా అనేది కొంచెం మార్కెట్ కూడా కొంచెం ఇదిగా ఉంది కాబట్టి కొంచెం ఇదో ఇదిగా ఉంది.
అవునవును, రైట్. ఎస్ ఎస్ ఇప్పుడు ఈ మనము ఐఆర్సీ దాని మీద మనం మాట్లాడదాం సార్. సో వెంకటరెడ్డి గారు హైదరాబాద్ నుండి, గుడ్ మార్నింగ్ సార్.
Sir good morning sir. ఇది ఆర్వీఎన్ఎల్ సార్ ఫోర్ సెవెంటీలో కొన్నాం సార్. అంటే ఇప్పుడు మాది ప్రజెంట్ త్రీ ఫిఫ్టీ ఉంది, ఎగ్జిట్ అవ్వమంటారా ఎట్లా?
ఆర్వీఎన్ఎల్ కొంచెం టైం కొంచెం టైం పట్టుద్ది, యావరేజ్ చేసుకోవాల్సి వస్తుంది.
యావరేజ్.
ఇంకొంచెం వీకే ఉంది మీకు. మీకు త్రీ త్రీ ఫార్టీ టూ కనుక కట్ అయితే ఇంకొంచెం కిందకు వచ్చే ఛాన్స్ ఉంది. లాస్ట్ కూడా మీకు త్రీ ట్వంటీ త్రీ దాకా వచ్చింది. కొంచెం వెయిట్ చేయండి, ఎందుకంటే రిజల్ట్స్ కూడా మనం రిజల్ట్స్ చూస్తే కానీ మనం నెక్స్ట్ క్వార్టర్ రిజల్ట్స్ వస్తున్నాయి కదా.
అవును సార్.
సో ఇది మార్చ్ క్వార్టర్, మార్చిది సిక్స్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్, ఎందుకంటే డిసెంబర్ కంటే మార్చ్ పెరిగింది.
అవును సార్.
సో అంతకుముందు యావరేజ్గా ఫోర్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అట్లా వచ్చినా డిసెంబర్లో సిక్స్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ వచ్చింది. ఈ క్వార్టర్ కూడా చూసిన తర్వాత అప్పుడు మనకు తెలుస్తుంది. కొంచెం కొంచెం వెయిట్ చేయండి.
రైట్ సార్, మరో కాలర్ లైన్లో ఉన్నారండి ఆంజనేయులు గారు ఖమ్మం నుండి. గుడ్ మార్నింగ్ ఆంజనేయులు గారు.
సార్ నమస్తే సార్.
సార్ సార్తో మాట్లాడండి, ప్రభు గారితో.
Sir H D F C fresh buy ఏ ఏ రేట్లో బై చేయొచ్చు sir?
H D F C bank sir two thousand four నడుస్తుంది ఇవాళ పాయింట్ వన్ నైన్ పర్సెంట్.
Fresh buy
ఇక్కడ ఇక్కడ కొనొచ్చండి కొంచెం, ఎందుకంటే బ్యాంక్ నిఫ్టీ కొంచెం స్ట్రాంగ్గా ఉందంటే ఒక రకంగా బ్యాంక్ స్టాక్స్ అన్నీ కొంచెం ఇది స్ట్రాంగ్గా ఉన్నాయి నిఫ్టీ కంటే. నిఫ్టీనే కొంచెం ఎక్కువ పడతా ఉంది. సో ఎందుకంటే ఎఫ్ఐఎస్ మేజర్ లార్జ్ క్యాప్స్ అమ్ముతున్నారు. సో బ్యాంకులే కొంచెం స్ట్రాంగ్ ఉన్నాయి కాబట్టి నెక్స్ట్ ఏదన్నా మార్కెట్ తీసుకోవాలంటే బ్యాంకులే తీసుకోవాలి. ఇక్కడ కొనుక్కోవచ్చు. లేదా మీకు నైన్టీన్ నైన్టీన్ ఎయిటీ కనుక కట్ అయితే కొంచెం కిందకు వచ్చే ఛాన్స్ ఉంది. కొంచెం అంటే అప్పుడు మీకు కొంచెం ఆగి చేయండి, ఎందుకంటే ఫిఫ్టీ పర్సెంట్ తీసుకోండి ఇక్కడ, ఫిఫ్టీ పర్సెంట్ కిందకు కొందాం, అలా చేయండి. లేకపోతే
అది Best అండి, అలా అలా అయితే సూచన.
Okay okay sir. జొమాటో ఒకటి సార్.
చెప్పండి.
జొమాటో టూ ఫిఫ్టీ ఫోర్లో ఉన్నాయి సార్, ఎంతవరకు ఉంచుకోవచ్చు?
జొమాటోలో టూ ఫిఫ్టీ ఫోర్లో ఉన్నాయి.
ఉన్నాయి సార్.
టూ అంటే ఇది త్రీ ఫిఫ్టీ దాకా రావచ్చండి, ఛాన్స్ ఉంది కొంచెం.
Okay.
Three forty five to three fifty దాకా వచ్చే ఛాన్స్ ఉంది. అక్కడ కొంచెం ప్రాఫిట్ బుక్ చేసుకోండి, ఎందుకంటే లాస్ చూపించారు, నైంటీ ఫైవ్ పర్సెంట్ లాస్ చూపించారు, అయినా కానీ ఇది ఇది పెరుగుతోంది. సో ఇంకా ఏదన్నా అదర్ కాంపిటేటివ్ ఏదైనా వచ్చినా కొంచెం ఇది ఇబ్బందే కాబట్టి ఈ ఫ్లో ఉంది కాబట్టి త్రీ ఫార్టీ త్రీ ఫిఫ్టీ రేంజ్లో అక్కడ దాకా చూసి అక్కడ ఎగ్జిట్ అయిపోండి.
రైట్ సార్, మరో కాలర్ లైన్లో ఉన్నారండి అశోక్ గారు విజయవాడ నుండి. గుడ్ మార్నింగ్ అశోక్ గారు.
Sir good morning sir.
Sir ప్రభు గారితో మాట్లాడండి.
ప్రభు గారు, మేము హెచ్డిబి ఫైనాన్షియల్ సర్వీసెస్ ఎయిట్ ఫిఫ్టీలో తీసుకున్నాం సార్.
హెచ్డిబి అంటే ఇష్యూ అంటే పెరిగింది, ఇష్యూ అయిన తర్వాత హండ్రెడ్ రూపీస్ పైన అయింది, అక్కడ కొన్నారు.
అవును సార్, అప్పుడు తీసుకున్నాం. అవును కొన్నామండి, పెరిగిద్దని. ఇప్పుడు బాగా పడుతుంది అది, ఇంకేమన్నా ఉంచుకోవచ్చా లేకపోతే ఇంకా ఛాన్స్ ఉందా సార్?
అంటే యాక్చువల్గా అన్లిస్టెడ్లోనేమో ట్వెల్వ్ హండ్రెడ్ నుంచి ఫిఫ్టీన్ హండ్రెడ్ దాకా కొన్నారు. ఇష్యూ రేట్ ఎంత వచ్చింది?
అవును సార్.
సెవెన్ ఫార్టీ వచ్చింది. వచ్చిన రోజు ఎయిట్ ఫార్టీ దాకా వచ్చింది. సో ఎయిట్ ఫార్టీలో ఉన్న వాళ్ళు అలాట్మెంట్ అయిన వాళ్ళు కొంచెం అమ్ముకున్నప్పుడు ఇక్కడ ఈ రేంజ్లో కొంచెం తగ్గుతుంది, ఇష్యూ రేట్ కంటే తగ్గుతుంది కాబట్టి కొంచెం చూసి ఇక్కడ ఎంటర్ కావచ్చు.
అవును
ఎందుకంటే లాంగ్ మళ్ళీ పన్నెండు వందలు థర్టీన్ హండ్రెడ్కి వచ్చే ఛాన్స్ ఉంది, కానీ షార్ట్ టర్మ్కి చూడొద్దు, లాంగ్ టర్మ్ పెట్టుకోండి, బాగానే ఉంటుంది ఇది.
రైట్ సార్, మరో కాలర్ లైన్లో ఉన్న ప్రసన్న గారు హైదరాబాద్ నుండి. గుడ్ మార్నింగ్ ప్రసన్న గారు.
గుడ్ మార్నింగ్ అండి.
మేడం నమస్తే అండి. మేడం సార్తో మాట్లాడండి.
సార్, నా దగ్గర Kotak bank two thousand one హండ్రెడ్లో కొన్నానండి.
ఇప్పుడు నైన్టీన్ హండ్రెడ్ ఉంది.
కోటక్ బ్యాంక్
అంటే ఉంచు వెయిట్ చేయమంటారా, లేదంటే యావరేజ్ ఏమైనా చేసుకోమంటారా?
అంటే సెవెన్ పర్సెంట్ పడింది, ఇవాళ కొంచెం ఫ్లాట్ ఉంది, పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఫ్లాట్ ఉంది కొంచెం. ఎందుకంటే మీకు మళ్ళీ టూ థౌజండ్ ఫిఫ్టీ కనుక క్రాస్ అయితే కొంచెం పైకి వచ్చే ఛాన్స్ ఉంది. కొంచెం బ్యాంక్ మంచిదే, హోల్డ్ చేయండి, ఏం పర్వాలేదు. మీరు మీరు వచ్చే మీకంటే ప్రాఫిట్ వచ్చే అవకాశం ఉంది, కొంచెం వెయిట్ చేయండి. ఎందుకంటే రిజల్ట్స్ బాగాలేదు అని చెప్పి కొంచెం తగ్గినాయి.
అవును,
So next one two quarters కూడా చూస్తే బాగానే ఉండొచ్చు మళ్ళీ. సో అందుకని కొంచెం వెయిట్ చేయండి.
రైట్ అండి, రైట్. అది మేడం సూచన. సో మరో కాలర్ మేడం శ్రీదేవి గారు, గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ అండి.
మేడం సార్తో మాట్లాడండి, ప్రభు గారితో మాట్లాడండి మేడం.
Hello sir,
sir నమస్తే మేడం, చెప్పండి.
ఇది Tata motor D V R shares merge అయినాయి కదా టాటా మోటార్స్. అది మెర్జ్ అయినప్పుడు నా దగ్గర థౌజండ్ షేర్స్ ఉన్నాయి డీవీఆర్. అవి టాటా మోటార్స్తో మెర్జ్ అయినప్పుడు సెవెన్ హండ్రెడ్ షేర్స్ అలాట్ చేశారు.
ఓకే,
అది చేసినప్పుడు మనకి ట్యాక్స్లో మనకి డివిడెండ్ కింద అలాట్ చేశారండి. అవి
అవునండి
డివిడెండ్ కింద చేసినప్పుడు ఇప్పుడు మనం ట్యాక్స్ పే చేసేటప్పుడు అవి మనకి ఇన్కమ్ కింద కనిపిస్తుంది కదా.
అవునండి.
మరి అది ఎట్లా ఇప్పుడు మనం ట్యాక్స్, అది యాక్చువల్గా అది ఇన్కమ్ కాదు కదా, అది ఇన్వెస్ట్మెంటే కదా.
అంటే ఇప్పుడు దాని నుంచి ఇచ్చారు కాబట్టి మీరు దాని రెండు క్యాలిక్యులేషన్ వేసుకొని మీ సీఏని అడగండి ఎవరైతే ఉన్నారో, ఎక్కడ మీరు అమ్మిన తర్వాత దానికి ఎంత ట్యాక్స్ అంటే ఆ విడిపోయి దీని నుంచి దాన్ని వచ్చింది కాబట్టి ఏ రేట్లో యావరేజ్ ఏ రేట్ తీసుకున్నారు అది యావరేజ్ తీసుకుంటుంది. ఆ తీసుకు తీసుకోవాలి. మీ IT returns తీసుకున్నప్పుడు IT రిటర్న్స్లో అది చూపించుకొని ఇక్కడ మీది యావరేజ్ ఉంది కాబట్టి దాన్ని ఇప్పుడు ఈ ఏ రేట్లో అమ్మారు అక్కడ దాన్ని వచ్చిన ప్రాఫిటా లాసా తీసుకొని చూపిస్తారు. ఒకసారి మీ సీఏని కన్సల్ట్ అవ్వండి, వాళ్ళు వాళ్ళు మీకు చెప్తారు న్యూస్.
Right ma'am, Sridevi madam అదండి సూచన. సో మరో కాలర్ లైన్లో ఉన్నారండి సతీష్ గారు హైదరాబాద్ నుండి. గుడ్ మార్నింగ్ సతీష్ గారు.
గుడ్ మార్నింగ్ మూర్తి గారు.
సార్ సార్తో మాట్లాడండి సార్.
ప్రభు గారు నమస్తే.
నమస్తే సార్, చెప్పండి.
సార్, నా దగ్గర టీసీబీఎల్ ఉన్నాయి ఫోర్ ట్వంటీ ఫైవ్ దగ్గర, Bajaj finance nine thirty దగ్గర ఉన్నాయి.
T C P L
ఈ రెండు లాంగ్ టర్మ్ కోసం ఇంకా కొన్ని అక్యుములేట్ చేసుకోమంటారా?
బజాజ్ ఫై బజాజ్ ఫైనాన్స్ ఏం డౌట్ లేదండి, లాంగ్ టర్మ్కి ఎక్రూట్ చేసుకోవచ్చు, డౌట్ లేదు. ఎందుకంటే అది మార్కెట్ మూడ్ కూడా సెల్ ఆన్ రైజ్ ఉంది. సో కొంచెం ఏదైనా మనకు నచ్చిన స్క్రిప్ట్ ఏదైనా ఉన్నప్పుడు కిందకి రీట్రేస్మెంట్ అయినప్పుడు తీసుకోవచ్చు. లాంగ్ టర్మ్ అంటున్నారు కాబట్టి డెఫినెట్గా తీసుకోవచ్చు. టీసీపీఎల్ అన్నారు three thousand five eighty one నడుస్తుంది, పాయింట్ ఫైవ్ సిక్స్ పర్సెంట్. ఇది కొంచెం వీకే ఉంది సార్, ఇంకొంచెం డౌనే ఉంది. మీరు ఏదైనా త్రీ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ అది అది కట్ అయ్యి కిందకు వచ్చినప్పుడు అది అప్పుడు కొంచెం మళ్ళీ యూటర్న్ తీసుకొని ఉన్నప్పుడు యావరేజ్ చేయొచ్చు, కొంచెం వెయిట్ చేయండి.
రైట్ అండి, రైట్ అండి.
లా
మరో కాలర్ అండి శర్మ గారు. గుడ్ మార్నింగ్ అండి శర్మ గారు, విజయవాడ నుండి.
నమస్కారం సారు.
సార్ ప్రభు గారితో మాట్లాడండి.
రాడి రాడికో ఖైతాన్లో టాటా కమ్యూనికేషన్స్ రెండు ప్రాఫిట్లో ఉన్నాం సార్. ఎలా ఉంది పరిస్థితి?
సార్ మార్కెట్ పడుతుంది కంటిన్యూస్గా, నాలుగు రోజుల నుంచి పడుతుంది. ఏదైనా మనకి ప్రాఫిట్ ఉన్నప్పుడు మన స్క్రిప్ట్ మళ్ళీ రీట్రేస్మెంట్ అయ్యే అవకాశాలు ఉంటాయి కదా. ఎప్పుడైనా సరే మనకి ఫిఫ్టీ పర్సెంట్ అన్నా ప్రాఫిట్ బుక్ చేసుకోండి, మళ్ళీ కింద రీట్రేస్మెంట్ అయినప్పుడు మళ్ళీ కింద కొనవచ్చు. కంటిన్యూస్గా ఎప్పుడు ఒక స్క్రిప్ట్ పైకే ఉండదు.
అప్ అండ్ డౌన్ ఉంటుంది కాబట్టి ఏదన్నా నెగిటివ్ న్యూస్ వచ్చిన పడతాయి కాబట్టి కొంచెం ప్రాఫిట్ బుక్ చేసుకోండి. ఫిఫ్టీ పర్సెంట్ అన్నా సెవెంటీ పర్సెంట్ అన్నా, లేదు సెవెంటీ పర్సెంట్ నాకు అంటే ఫిఫ్టీ పర్సెంట్ అన్నా చేయండి. అది మళ్ళీ రీట్రేస్మెంట్ అప్పుడు చేసుకోవచ్చు డెఫినెట్గా. రెండు ప్రాఫిట్లో ఉంటున్నాయి అంటున్నారు కాబట్టి మార్కెట్ ఏదన్నా ఇంకా two thou twenty four five hundred అక్కడ ఏమన్నా మ్యాక్స్ టు మ్యాక్స్, ఎందుకంటే లాస్ట్ టైం కూడా త్రీ టైమ్స్ అక్కడ తీసుకొని మళ్ళీ పైకి వచ్చింది. సో ఇంట్రాడేలో కిందకు వచ్చింది కానీ closing close to close basis పైనే క్లోజ్ అయింది. సో మ్యాక్సిమం సపోర్ట్ అక్కడ ఉంది కాబట్టి ఏదన్నా ఇంకొంచెం నెగిటివ్ రిజల్ట్స్ ఏమన్నా కొంచెం వచ్చే కూడా బాగుండకపోయినా అక్కడ వరకు రావచ్చు, అక్కడ తీసుకోవచ్చు అనుకుంటున్నాం. మార్కెట్ మూడు మటుకు సెల్ ఆన్ రైజ్, అంటే పెరిగినప్పుడు కొంచెం తగ్గే మళ్ళీ కిందకు వచ్చే ఛాన్స్ ఉంది. సో డెఫినెట్గా కొంచెం ఫిఫ్టీ పర్సెంట్ దయచేసి బుక్ చేసుకొని మళ్ళీ కింద కొనుక్కోండి, అది బెస్ట్ పద్ధతి.
రైట్ సార్, అదండి సూచన శర్మ గారు. సో సార్ ప్రవీణ్ కుమార్ గారు బళ్ళారి నుండి. గుడ్ మార్నింగ్ ప్రవీణ్ గారు.
Good morning sir.
ప్రభు గారితో మాట్లాడండి.
Sir Paradeep phosphate present రేట్లో బై చేయొచ్చా?
sir.
ఒక్కసారి చెప్పండి.
Paradeep phosphates,
sir
Sarathi forwards, Bharati forwards spell చేయండి సార్ ఒకసారి.
P R A D D E P, Paradeep phosphates
Bharat phosphates
ఎంతలో కొన్నారండి మీరు?
ప్రజెంట్ రేట్లో బై చేయొచ్చా సార్?
ప్రజెంట్ కొంచెం వీక్ ఉంది సార్, ఇంకా కొంచెం ఆగండి, కొంచెం డౌన్ ట్రెండే ఉంది, కొంచెం ఆగండి.
సార్. సో సార్ అదండి సూచన. సో సార్ ఏంటి సార్ మరి ఏంటంటే కోటక్ సార్ కోటక్ కోటక్ మహీంద్రా కూడా ఏంటంటే కోటక్ మహీంద్రా షేర్లు కూడా డౌన్ అయ్యాయని అనుకున్నాం, అయితే కోటక్ కొనొచ్చు అని చెప్పి చెప్తున్నారు.
అలా
ఎనీవే సార్ ఒక కాలర్ తీసుకుందాము. సాగర్ గారు గుడ్ మార్నింగ్, హైదరాబాద్ నుండి.
హలో,
గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్. గుడ్ మార్నింగ్ అండి.
ఎస్ సార్, ప్రభు గారితో మాట్లాడండి సార్. సాగర్ గారు
ఒక్క నిమిషం.
మాట్లాడండి.
చెప్పండి సార్.
హలో హలో, నా దగ్గర ఆర్ఈసీ బిర్లా సాఫ్ట్ ఉన్నాయండి.
చెప్పండి సార్. ఆర్ఈసి ఎంతలో ఉన్నాయి సార్?
ఆర్ఈసీ ఫార్టీ పర్సెంట్ లాస్లో ఉన్నాయి సార్.
అమ్మ ఆర్ఈసీ ఫార్టీ పర్సెంట్ లాస్ట్లో ఉన్నారంటే కొంచెం బాగా కన్సల్టేషన్ డౌన్ కన్సల్ట్ ఇంకా ఇంకా కొంచెం తగ్గే అవకాశాలు ఉన్నాయి. కొంచెం వెయిట్ చేయొచ్చండి, లాంగ్ టర్మ్ లాంగ్ టర్మ్ పట్టుద్ది, టైం పట్టుద్ది బాగా. మీకు రిజల్ట్స్ కూడా లాస్ట్ టైం కొంచెం తగ్గినాయి. సో అంటే డిసెంబర్కి ఫోర్టీన్ థౌజండ్ అయితే మళ్ళీ ఇప్పుడు జూన్కి కూడా అదే ఇది వచ్చింది, అంటే మార్చ్లో కొంచెం పెరిగి మళ్ళీ తగ్గినాయి. సో మార్జిన్స్ తగ్గినాయి. సో డెఫినెట్గా అది కొంచెం తగ్గింది. ఇంకో వన్ టూ క్వార్టర్స్ చూస్తే కానీ తెలీదు. సో డెఫినెట్గా next results one two quarters చూసి అప్పుడుగా మీకు, ఎందుకంటే ట్వంటీ ఫోర్ ఫైవ్ హండ్రెడ్ ఇక్కడ సపోర్ట్ తీసుకొని కొంచెం మార్కెట్ దివాళీ లోపల ఆల్ టైమ్ హై రావాలి. ఆల్ టైమ్ హై కనుక ఈ సంవత్సరం రాకపోతే మార్కెట్ కొంచెం వీక్ ఉన్నట్టే లెక్క. బేరిష్ జోన్ అంటే మీకు twenty four five hundred cut అయిందా ఫుల్ టైం బేరిష్ జోన్లో వచ్చినట్టు లెక్క. సో ఇది మనం అబ్జర్వ్ చేస్తుండా ఉండాలండి.
Right sir. So sir Krishnarao గారు అండి రాజమండ్రి నుండి. గుడ్ మార్నింగ్ కృష్ణారావు గారు.
సార్ గుడ్ మార్నింగ్ మూర్తి గారు, ప్రభు గారు good morning sir.
Good morning sir, చెప్పండి సార్.
సార్, నా దగ్గర ఈ రిలయన్స్ ఇండస్ట్రీస్ ఫోర్టీన్ సిక్స్టీ త్రీలో ఉన్నాయి సార్.
Reliance Industries okay.
దాన్ని ఏమన్నా ఇప్పుడు యావరేజ్ చేయమంటారా ఏంటని? కిందకు వచ్చింది కదా, పైకి వెళ్తుందా ఏంటని?
Fourteen థర్టీ అంటే ఫోర్టీన్ హండ్రెడ్ ఉంది దాదాపుగా.
fourteen sixty త్రీలో ఉన్నాయి సార్. సార్
మీకు ఎక్కడికి దాకా sir? Four fifteen fifteen forty one దాకా వెళ్ళింది సార్ రీసెంట్గానే.
సార్ అక్కడ అమ్మలేదు అమ్మలేదండి అక్కడ.
కొంచెం అవునండి, కొంచెం తగ్గు అంటే మార్కెట్ మూడు కదా, కొంచెం అన్ని పారామీటర్స్ గ్లోబల్ గ్లోబల్ బాగున్నాయి, మనం పడుతున్నాం. మన కార్పొరేట్ రిజల్ట్సే బాగాలేదు.
సార్
సో ఇంకా వచ్చే కార్పొరేట్ రిజల్ట్స్ కూడా మార్కెట్ని డిసైడ్ చేస్తాయి కాబట్టి ఏది ఏమైనా ఇంకొంచెం పాయింట్స్ ఒక వంద నూట యాభై పాయింట్లు ఎంత అంతవరకే ఉంది.
సార్
అది ఏమైనా అక్కడ సపోర్ట్ తీసుకొని ఆగుతుందా లేకపోతే పైకి ఇంకా వస్తుందా అనేది మనం రిజల్ట్స్ బట్టి ఉంటుంది కాబట్టి, ప్లస్ ఆగస్ట్ ఫస్ట్ వస్తుంది, అది కూడా చూడాలి. సో డెఫినెట్గా ఎందుకంటే లాంగ్ టర్మ్ అంటే మటుకు డౌటే లేదు, హ్యాపీగా ఉండండి, మళ్ళీ వస్తాయి, రాకుండా ఉండవు. కాకపోతే మీరు యావరేజ్ అనేది కొంచెం తక్కువ, సిక్స్టీ పాయింట్సే ఉంది, పద్నాలుగు వందల స్క్రిప్ట్కి అరవై పాయింట్లు అంటే కొంచెం తక్కువ కాబట్టి ఇంకా ఏదన్నా తగ్గినప్పుడు అంటే థర్టీన్ నైంటీ కనుక కట్ అయితే కొంచెం కిందకు వచ్చే ఛాన్స్ ఉంటుంది. యావరేజ్ ఎక్కువ ఉంటేనే మనకి యావరేజ్ ఎక్కువ వద్దండి, మళ్ళీ కొనాలంటే ఎక్కువ ఉండాలి, కొంచెం గ్యాప్ ఎక్కువ ఉండాలండి, అది గుర్తుపెట్టుకోండి సార్.
ఓకే సార్, అలాగే అలాగే sir.
Okay sir, thank you sir.
Right అండి, అదే అదండి సూచన. సో నాగేశ్వరరావు గారు అండి చీరాల నుంచి. నమస్కారం నాగేశ్వరరావు గారు.
నమస్తే సార్.
సార్ ప్రభు గారితో మాట్లాడండి సార్.
ప్రభు గారు నమస్కారం సార్.
సార్ నమస్తే, చెప్పండి సార్.
నా దగ్గర చాలా షేర్లు ఉన్నాయి సార్, తొమ్మిది తొంభై నుంచి ఎనిమిది పది దాకా యావరేజ్ చేసేది సార్. వంద షేర్లు ఉన్నాయి
Tanla
Tanla suggestion. Next Adani port, Adani green.
Adani port, Adani
sir, Adani గ్రూప్లో అదానీ పోర్ట్ మంచి కంపెనీ. అదానీ గ్రీన్ అనేది ఇంకా టైం పట్టుద్ది. గ్రీన్ ఎనర్జీకి అంటే ఇంకా రెన్యూబుల్ ఎనర్జీ కాబట్టి కొంచెం హైడ్రోజన్ అది చేస్తారు కాబట్టి so pollution less, so time పడుతుంది అది. అది ఇప్పటికే అంత అంటే అప్పుడే టైం పడుతుంది, ఇంకొక ఫోర్ ఫైవ్ ఇయర్స్ తర్వాత అప్పటి నుంచి దానికి మూమెంట్ వస్తుంది దాంట్లో స్క్రిప్ట్లో. ఇది మీరు తాన్లా అంటున్నారు, ఎంతలో తీసుకున్నారు సార్? ఇది యావరేజ్ ఎంత? సిక్స్ ట్వంటీ సిక్స్ ఉంది, వన్ పాయింట్ ఫోర్ పర్సెంట్. ఇది long back ten fifteen years back forty rupees ఉండే ఇది, దాదాపు నాలుగైదేళ్ళు అదే రేటు. తర్వాత నుంచి వాళ్ళకి సాఫ్ట్వేర్గా బాగా ప్రాజెక్టులు వచ్చినాయి, విపరీతంగా పెరిగింది.
okay okay
so ఇప్పుడు కొంచెం consolidation, long consolidation down side తీసుకొని ఇప్పుడే కొంచెం పైకి వస్తుంది సార్. ఏదైనా మీకు సిక్స్ థర్టీ కనుక క్రాస్ అయితే అక్కడి నుంచి కొంచెం వచ్చే ఛాన్స్ ఉంది. వీళ్ళకి ప్రాజెక్టులు ఉన్నాయి, ప్రాజెక్ట్ లేక కాదు, టైంలో కొంచెం ఇవ్వలేదని చెప్పి కొంచెం ఇది వచ్చింది. అందుకని లాస్ట్ ఇది కూడా మీకు అంటే యావరేజ్ కూడా రిటర్న్స్ ఇది కూడా ఎక్కువ రావట్లేదు, సేల్స్ కూడా ఎక్కువ కావట్లేదు. థౌజండ్ క్రోర్స్ థౌజండ్ క్రోర్స్ దాదాపుగా ఫోర్ ఫైవ్ మంత్స్ నుంచి అదే నడుస్తుంది. ప్రాజెక్ట్స్ ఉన్నాయి, కంప్లీట్ చేస్తే కానీ ఇది రా రాదు కాబట్టి కొంచెం వన్ టూ క్వార్టర్స్ చూస్తే బాగుంటుంది మీకు.
అంటే ఈ ఇది కూడా ఈ క్వార్టర్ కూడా అంత రాలేదు. సో నెక్స్ట్ క్వార్టర్ కూడా చూడండి సార్, అప్పుడు కొంచెం తెలుస్తుంది మనకి, డిక్సూజ్ తెలుస్తుంది. లాంగ్ టర్మ్ మటుకు మంచి కంపెనీ, ఏం డౌట్ లేదు. రీట్రేస్మెంట్ అయినప్పుడు కొనుక్కోవచ్చు, ఇది మంచి స్క్రిప్టే.
రైట్ అండి, అదేంటి సూచన. సో సార్ మరో కాలర్ లైన్లో ఉన్నారండి, శారద గారు హైదరాబాద్ నుండి. నమస్తే అండి శారద గారు.
సార్ నమస్తే అండి.
ప్రభు గారితో మాట్లాడండి అమ్మా.
సార్, లాంగ్ టర్మ్లో ఇన్వెస్ట్ చేయాలంటే మేము ఎందులో చేయాలి?
ఏదండి లాంగ్ టర్మ్లో ఇన్వెస్ట్ చేయాలి
Long term investment.
Long టర్మ్లో అంటే ఎక్కువ మొత్తంలో లంసమ్గా అమౌంట్ ఇన్వెస్ట్ చేయాలంటే ఎందులో చేయొచ్చండి?
అంటే ఫ్రెషరా మీరు మార్కెట్కి?
అవునండి.
ఇప్పుడు ఒక లా ఎక్కువ చేయాలనుకున్నప్పుడు డైవర్సిఫైడ్ చేసుకొని చేసుకోండి. అంటే ఒకే దాంట్లో చేయకుండా, సపోజ్ మీరు స్టార్టింగ్ అంటున్నారు కాబట్టి మ్యూచువల్ ఫండ్స్లో చేయండి.
ఓకే.
మ్యూచువల్ ఫండ్స్లో బ్యాలెన్స్ అడ్వాంటేజ్ ఫండ్లో చేస్తే వాళ్ళు ఏ ఏమి దాంట్లో పెడుతున్నారు, ఎందుకు పెడుతున్నారు అనేది మీకు క్వార్టర్ క్వార్టర్కి మీ మెయిల్ ఐడికి దేంట్లో పెట్టారు, ఒకవేళ అమ్మినప్పుడు దేంట్లో అమ్మేశారు, మళ్ళీ ఫ్రెష్గా ఎంటర్ అయిన న్యూస్ అంతా మీకు తెలుస్తుంది. అట్లా చిన్న చిన్నగా చూడండి. ఎందుకంటే లాంగ్ టర్మ్ అంటున్నారు, మంచి స్క్రిప్ట్స్, ఫండమెంటల్స్ ఉన్నాయి. ఏదైనా ఏ సెక్టర్ తీసుకున్నా, మన తెలుగు ప్రకారం నవరత్నాలు తీసుకోండి, తొమ్మిది సెక్టర్లు తీసుకోండి. ఆ తొమ్మిది సెక్టర్లో ఒక మీకు నచ్చిన కంపెనీ, మంచి కంపెనీ, ఫండమెంటల్స్ బేసిక్గా లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో ఫోర్టీన్ నుంచి ఫిఫ్టీన్ పర్సెంట్ సిఏజిఆర్ కాంపౌండ్ ఇచ్చేది తీసుకోండి, అలాంటి బెస్ట్. లేదా మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్మెంట్ చేసి వాళ్ళు ఏం చేస్తున్నారో చిన్నగా చూసుకుని balance advantage fund, mid cap, small cap అలా పెట్టుకుంటూ ఏం జరుగుతుందో మార్కెట్లో తెలుస్తుంది, పారామీటర్స్ ఏం వస్తున్నాయి, గ్లోబల్గా వస్తున్నాయి, అన్ని దాని ప్రకారం చూడొచ్చు. కాబట్టి చిన్న చిన్నగా చేయొచ్చు. ఒకేసారి మొత్తం కలిపి ఒకే దాంట్లో పెట్టద్దు, డైవర్సిఫై చేయండి. మీకు ఏదన్నా డీటెయిల్స్ కావాలంటే నెంబర్ డిస్ప్లే అవుద్ది, ఫోన్ చేయండి.
రైట్ మేడం, అదండి సూచన మేడం. సో సార్ శ్రీధర్ గారు ఏలూరు నుండి. గుడ్ మార్నింగ్ శ్రీధర్ గారు.
గుడ్ మార్నింగ్ మూర్తి గారు.
సార్ సార్ సార్తో మాట్లాడండి ప్రభు గారితో.
గుడ్ మార్నింగ్ ప్రభు గారు.
సార్ గుడ్ మార్నింగ్ సార్, చెప్పండి సార్.
సార్ నాది విప్రో టూ ఎయిటీలో థౌజండ్ షేర్స్ ఉన్నాయి సార్.
విప్రో
అది ఇప్పుడు టూ ఎయిటీలో ఉన్నాయి సార్. ఇప్పుడు దాన్ని అంటే నేను లాంగ్ టర్మ్కి ఇప్పుడు ఏమైనా ఇప్పుడు కూడా ఇంకేమైనా దాన్ని మనం యాడ్ చేసుకోవచ్చు అంటారా?
టూ
ఇది
అంటే యాడ్ చేసుకోవచ్చు సార్, ఇంకొంచెం రీట్రేస్మెంట్ అవ్వనండి, ఎందుకంటే డౌన్ ఇంకా డౌనే ఉంది, కొంచెం అవ్వచ్చు. ఎందుకంటే మనం టూ ఎయిటీ అంటున్నారు, ఇప్పుడు టూ ఫిఫ్టీ ఉంది, టూ ఫార్టీ నైన్ నడుస్తుంది. అంటే డిఫరెన్స్ ఎక్కువ లేదు కాబట్టి ఏదైనా కొంచెం ఒక టూ టెన్ టూ హండ్రెడ్ ఆ రేంజ్లో వచ్చినప్పుడు యావరేజ్ ఎక్కువ ఉంటే మనకి మీన్ యావరేజ్ ఎక్కువ అవుద్ది మళ్ళీ మార్కెట్ you turn తీసుకున్నప్పుడు. సో అందుకని కొంచెం ట్రెండ్ డౌనే ఉంది, కొంచెం ఆగండి సార్. IT index బాగా పడుతుంది, విపరీతంగా పడుతుంది, ట్వంటీ పర్సెంట్ అబోవ్ పడుతుంది, అంటే బేరిష్ జోన్లోకి వచ్చింది IT index. So ఇక్కడ లాంగ్ టర్మ్ అనుకొని ఇక్కడ స్క్రిప్ట్స్ పెట్టచ్చు, కానీ ఎక్కడి వరకు పడుతుందో పడనిచ్చి యూటర్న్ తీసుకున్నప్పుడు మనకు భరోసా వస్తుంది, ఇక్కడ నుంచి పర్వాలేదు, ఇక్కడ యూటర్న్ తీసుకుని ఇక్కడ పెరుగుతుందని, అప్పుడు ఎంటర్ కాండి.
రైట్ సార్, మరో కాలర్ లైన్లో ఉన్నారండి నాగేశ్వరరావు గారు హైదరాబాద్ నుండి. గుడ్ మార్నింగ్ నాగేశ్వరరావు గారు.
Sir good morning sir Murthy గారు.
ప్రభాకర్ ప్రభు గారితో మాట్లాడండి.
సార్ ఒకసారి
తీసుకోవాలా సార్?
మాట్లాడండి
చెప్పండి సార్,
హలో
చెప్పండి చెప్పండి వినపడుతుంది, చెప్పండి సార్. టీవీ
సార్, మీ టీవీ మ్యూట్ చేయండి సార్. ప్రభు గారు నా పక్కనే ఉన్నారు, మాట్లాడుతున్నారు మీతోటి.
సార్ నమస్తే అండి.
నమస్తే అండి, చెప్పండి.
Sir, Ujjaini small finance bank ఒకటి, మహారాష్ట్ర బ్యాంక్ ఒకటి ప్రజెంట్ రేట్లో తీసుకోవచ్చా సార్?
ప్రజెంట్ అంటే ఫార్టీ త్రీ సిక్స్టీ ఉంది, కొంచెం డౌన్ ఉంది సార్. ఇది ఇంకా కొంచెం డౌన్ అయ్యే ఛాన్స్ ఉంది. థర్టీ ఎయిట్ కనుక Cut అయితే ఇంకొంచెం కిందకు వచ్చే ఛాన్స్ ఉంది.
Okay sir.
దాదాపు లాస్ట్ టైం కూడా థర్టీ One దాకా వచ్చింది.
Hello.
సో మీకు కొంచెం డౌన్ ఉంది. రెండు కూడా రెండు బ్యాంకులు కూడా డౌనే ఉన్నాయి. కొంచెం ఆగండి, ఎందుకంటే ఇంకా డౌన్ ట్రెండ్ ఉన్నప్పుడు కొంచెం ఆగి ఫ్రెష్ ఎంట్రీ అయితే కొంచెం ఆగండి. యావరేజ్ అయితే కొంచెం చూసుకొని చేయొచ్చు. ఇది డౌన్ ట్రెండ్ ఉంది కాబట్టి కొంచెం బ్యాంకులే అంటున్నారు, బ్యాంక్ నిఫ్టీ మళ్ళీ పెరగాలి. కొంచెం డౌన్ ట్రెండ్ ఉంది కాబట్టి కొంచెం ఆగి ఎక్కడి వరకు వస్తుందో చూసుకొని అక్కడ కొంచెం యూటర్న్ తీసుకున్నా ఒక రెండు రూపాయలు మూడు రూపాయలు తేడా వచ్చినా మనకి భరోసా వస్తుంది ఇక్కడ నుంచి పెరుగుతుంది అనేది. ప్లస్ మనకి గ్లోబల్గా నెగిటివ్గా కార్పొరేట్ కూడా బాగున్నప్పుడు కొంచెం యూటర్న్ తీసుకునే ఛాన్సులు ఉంటాయి. సో అక్కడ తీసుకోండి, కొంచెం వెయిట్ చేయండి దయచేసి.
రైట్ సార్, అదండి సూచన. సో మరో కాల్ రండి, శ్యామ్ గారు నరసరావుపేట నుండి. గుడ్ మార్నింగ్ శ్యామ్ గారు.
గుడ్ మార్నింగ్ మూర్తి గారు. ప్రభు గారు నమస్కారం సార్.
సార్ ప్రభు గారితో మాట్లాడండి.
నమస్తే సార్, చెప్పండి సార్.
సార్ నాకు రెండు stocks sir, Associate Alcohol and Beverages and Deep Industries sir.
ఏదండి
Deep Industries sir, D E E P, Deep Industries and Associate.
DP?
అవును సార్.
ఒక్క నిమిషం. డీప్ ఇండస్ట్రీస్ వచ్చేసి four thirty eight one point three percent ప్లస్లో ఉంది సార్. ఇది oil and gas field services, ఇది సర్వీస్ ఇది. సో ఇది కొంచెం మీకు four forty five four forty five కనుక క్రాస్ అయితే అక్కడి నుంచి ఇదో పెరిగే ఛాన్సులు ఉన్నాయి కాబట్టి కొంచెం వెయిట్ చేయండి. ఫ్రెష్ ఎంట్రీ అయితే ఇక్కడ ఆ రేట్ వచ్చినప్పుడు ఫార్టీ ఫైవ్ వచ్చినప్పుడు క్రాస్ అయినప్పుడు అప్పుడు కొనండి. తర్వాత అసోసియేటివ్ ఆల్కహాల్స్ అన్నారు ఆల్కహాల్స్ అన్నారు one thousand fifty two one point five per five seven percent down ఉంది సార్. ఇది కొంచెం ఇది కొంచెం వీకే ఉంది సార్, ఇంకొంచెం డౌన్ అయ్యే ఛాన్స్లో ఉన్నాయి. దాదాపుగా నైన్ ఎయిటీ వరకు రావచ్చు. అక్కడ ఏదైనా సపోర్ట్ తీసుకుంటే దాని ప్రకారం తీసుకు యూటర్న్ తీసుకునే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే లాస్ట్ డిసెంబర్ క్వార్టర్ కంటే మార్చ్ క్వార్టర్ తగ్గింది. నెక్స్ట్ ఇప్పుడు కమింగ్ ఇది కూడా చూసి అప్పుడు దాన్ని బట్టి కొంచెం పెరిగే ఛాన్స్ ఉంటుంది కాబట్టి కొంచెం ఆగండి.
రైట్ సార్, అదండి సూచన. సార్ సార్ ఏంటి సార్ ఇప్పుడు నిఫ్టీ ప్రస్తుతం అంటే పాజిటివ్ పాయింట్ సెవెంటీన్ పాయింట్స్ కానీ పాజిటివ్గానే ఉంది కొద్దిగా. అలాగే
అంటే నాలుగైదు రోజుల నుంచి పడింది కదండి, కొంచెం ఇవాళ కొంచెం పాజిటివ్ వస్తుందా అంటే వచ్చే ఏదన్నా రిజల్ట్ సపోర్ట్ ఏదన్నా వస్తే కొంచెం రావచ్చు. సో వరుసగా పడింది కాబట్టి కొంచెం మళ్ళీ మళ్ళీ పొజిషన్స్ మార్చుకునే అవకాశం ఉంటుంది కాబట్టి కొంచెం పాజిటివ్గా వచ్చే ఛాన్స్ ఉంటుంది. అంటే మార్కెట్ మూడు సెల్ ఆన్ రైజ్, ఒక వంద పాయింట్లు పెరుగుతుంది. మళ్ళీ నిన్న కూడా పెరిగి చూడండి దడాల్మని పడిపోయింది, లో కంటే పడిపోయింది.
పడిపోయింది పడిపోయింది అవునవును.
సో అది మనం అబ్జర్వ్ చేయాలి. మార్కెట్ మూడు సెల్ ఆన్ రైజ్లో ఉంది పూర్తిగా. మనకి అంటే twenty four nine seventy above close అయితేనే మనకి మళ్ళీ కొంచెం బులిష్ బేరిష్ నుంచి బులిష్లోకి వచ్చినట్లు లెక్క.
అంతే, అవును.
సో ఆ పై లెవెల్ వచ్చేదాకా కొంచెం మనం జాగ్రత్తగానే ఉండాలండి.
రైట్ రైట్ మరి ఏంటి బంగారం వెండి మనం లాస్ట్లో మాట్లాడుకుంటూ ఉంటాము సార్.
అవునండి, అది గోల్డ్ పొజిషన్ అంటే కొంచెం ఇది ఫ్లక్చువేటింగ్ అవుతుంది కాబట్టి అక్కడ కొంచెం పెరిగే ఛాన్స్ ఉంది కాబట్టి పెద్ద పెరగట్లేదు.
గోల్డ్ పొజిషన్ ఏంటి సార్?
మీరు గోల్డ్ కూడా చూడండి, విపరీతంగా ఏం పెరగట్లేదు.
పెరగలేదు పెరగలేదు.
So plus or minus four hundred five hundred పాయింట్సే ఉంది. సో పడను పడట్లేదు. సో ఎప్పుడైతే ఇది కొంచెం direction volatility index ten point five percent అక్కడ దాకా బిలో లెవెన్ పర్సెంట్ ఉంది. సో ఎప్పుడైతే ఇది కొంచెం తగ్గుతుందో డెఫినెట్గా మార్కెట్ మూవ్మెంట్ వచ్చే అవకాశాలు ఉంటాయి. అంటే మార్కెట్ అవకాశం కోసం, ఛాన్స్ కోసం చూస్తుంది, ఏదైనా ట్రిగర్ పాయింట్ కోసం.
ఓకే.
ఆ ట్రిగర్ పాయింట్ ఏంటనేది మనకి కార్పొరేట్ రిజల్ట్సా, లేకపోతే ట్రంప్ ట్రెమర్స్లో ట్రంప్ నుంచి ఏదైనా న్యూస్, ఏదైనా పాజిటివ్ న్యూస్ వచ్చిందా, ఎందుకంటే ఆగస్ట్ ట్వెల్త్ చైనా కూడా ఉంది.
ట్రంప్ పోయిందా? అవును,
సో ఇవన్నీ చూడాలి కాబట్టి మార్కెట్ అందుకే కొంచెం దాన్ని పట్టుకొని కిందకు వస్తున్నట్లు లెక్క. సో ఎక్కడో చోట తీసుకుంటుందండి, కొంచెం మనం వెయిట్ చేస్తే ఇవన్నీ న్యూస్ బట్టి దాన్ని బట్టి కొంచెం పెరిగే ఛాన్సులే ఉంటాయి, కొంచెం వెయిట్ చేయాలి.
వెయిట్ చేయాలి. అయితే డిఐలు కూడా వాళ్ళు కూడా కొనుగోలు చేస్తున్నారు. యాక్చువల్గా నిన్న ఆరు వేల ఏడు వందల అరవై ఐదు కోట్ల రూపాయలు కొన్నారు.
అవును, నిన్న కూడా వాళ్ళు బాగా అమ్మారండి ఎఫ్ఐఎస్, దాదాపుగా థర్టీ థర్టీ సిక్స్ క్రోర్స్ అమ్మారు ఈ నెల ఇప్పుడు దాకా.
ఎఫ్ఐఎస్ బాగా అమ్మారు, డిఐఎస్ వీళ్ళు పర్చేజ్ చేస్తున్నారు. బా
సో బాగా హెవీగా అమ్ముతున్నారు వీళ్ళు, కొంచెం బ్యాలెన్స్ చేస్తున్నారు. కాకపోతే మిడ్ అండ్ స్మాల్ కొంటున్నారు, వాళ్ళేమో లార్జ్ క్యాప్ అమ్ముతున్నారు, అదే తేడా.
లార్జ్ క్యాప్ అమ్మేస్తున్నారు.
అందుకనే మార్కెట్ కొంచెం డౌన్ సైడ్ ఉంది. సో వాళ్ళు వాళ్ళు కూడా ఎప్పుడు యూటర్న్ తీసుకుంటారు అనేది అది కూడా ముఖ్యం, అది మనకి మెయిన్, అది కూడా ఉండాలి.
అవును అవును,
సో వాళ్ళు కూడా ఎప్పుడో చోట ఎక్కడో చోట తీసుకోవాలి కాబట్టి ఎంతవరకు అమ్ముతారు, కంటిన్యూస్గా అమ్మలేరు కదా.
అమ్మలేరు కాబట్టి
సో డిఐఎస్ కొంటున్నారు, డి వీళ్ళు తిరిగినప్పుడు వాళ్ళు కూడా ప్రాఫిట్ బుక్ చేసుకుంటారు.
అంతే అంతే కదండి, అంతే కదా.
సో కొంచెం మనం ఆ ట్రెండ్ చూడాలి. So
So watch watch and వెయిట్లా చూడాలా ఇవాళ ఎలా ఫైనల్గా ఒక మాటలో?
అంతే అండి, అంతే. అంటే మార్కెట్ పెద్ద అంటే పెరగదు, పెరిగితే కొంచెం మళ్ళీ కిందకు వచ్చే ఛాన్స్లే ఉన్నాయి. రై రైజ్ ఆన్ సెల్ ఒకవేళ పెరిగితే మళ్ళీ హండ్రెడ్ పాయింట్స్, అంటే నిన్నటి లో కట్ అవ్వకూడదు, లేదు నిన్నటి హై కట్ అయిందా కొంచెం పెరిగే ఛాన్స్ ఉంటుంది.
పెరిగే ఛాన్స్ ఉంది.
అదే అబ్జర్వ్ చేసుకోవాలి. ముందు రోజు లో కట్ అవ్వకూడదు, హై హై కట్ అయిందా మళ్ళీ ముందుకు వెళ్ళే ఛాన్సులు ఉంటాయి.
Okay, right sir. So sir right అండి. సో thank you ప్రభు గారు, thanks for joining for today's live program.
Thanks అండి, thank you very much.
So చూసారుగా, ఇది ఇవాటి బిజినెస్ ప్రైమ్ టైం. మళ్ళీ రేపు ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు ప్రసారమయ్యే బిజినెస్ ప్రైమ్ టైంలో ప్రభు గారితో కలుసుకుందాం. నమస్తే.